Hi friends, welcome to Basha Ongole gittalu YouTube channel. Friends, మన ముందు ఉన్న రైతు అని తెలుసుకుందాం. అడ్రస్ అడ్రస్ చెప్పండి మీ అడ్రస్.
ఎద్దు యజమాని పేరు వచ్చి షేక్ మహబూబ్ బాషా, ఏ నారాయణపురం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా.
షేక్ మహబూబ్ బాషా, ఓకే. అనంతపురం జిల్లా. ఈ గిత్తు మన దగ్గర ఎన్ని రోజులు ఏమైనా వచ్చి?
రెండు నెలలు అయింది.
రెండు నెలలు.
రెండు నెలలు అయింది.
రెండు నెలలు అయింది గిత్తు వచ్చి మన దగ్గరికి.
రెండు నెలలు అయింది.
ఓకే. ఎంత కొన్నారు ఇది?
ఎనిమిది లక్షలు కొన్నాం.
ఎనిమిది లక్షలు. ఓకే ఓకే.
పిఆర్ పల్లి నుంచి ఎనిమిది లక్షలు కొన్నాం.
పిఆర్ పల్లి నుంచి ఎనిమిది లక్షలు.
ఎనిమిది లక్షలు.
ఓకే ఓకే. ఈ ఎన్ని పందాలు ఆడింది ఇప్పటికి ఆరు పళ్ళలో?
ఆరు పన్నెండు, మూడు పందాలు ఆడింది అన్న.
మూడు పందాలు. ఏ ప్లేస్లు వచ్చినాయి?
రెండు ఫస్ట్, ఒకటి సెకండ్.
రెండు ఫస్ట్, ఒక సెకండ్. ఇప్పుడు కంబైండ్ రమేష్ నాయుడుతో వేసుకుంటున్నారు.
పల్లుగుట్ట రమేష్ నాయుడు.
Okay okay. ఇది ఏమో మనుషులు చెప్తే బాగా వింటుందంట మాట.
అవు, మనుషులు ఎట్లా ఏ విధంగా చెప్తే వింటారు.
ఎట్లా ఎట్ ఆ విధంగా ఆ విధంగా పనిచేస్తుంది అంటావు. Okay okay. మనం
ఎద్దు యజమాని షేక్ మహబూబ్ బాషా గారికి ఎద్దులు మేపే బట్టి ఎట్లా చెప్తే తింటారు
ఓకే ఓకే. వాళ్ళ ఎద్దులు యజమాని ఎలా చెప్తే అలా వింటుంది ఎద్దు.
వింటారు.
Okay okay. ఇంతకుముందు ఎన్ని సంవత్సరాల నుంచి పెంచుతున్నారు మనం ఎద్దుల పోషణ?
ఎద్దులు పోషణ టూ ఇయర్స్ బ్యాక్ కేటగిరీ ఎద్దులు ఉన్నాయన్న.
ఓకే.
కేటగిరీ అయిపోయినాక అవి అమ్మేసి మళ్ళీ ఇప్పుడు ఒక జత ఆరు పళ్ళు, ఒక జత సీనియర్ ఉంది.
ఇవి ఆరు పళ్ళు. సీనియర్ ఉందా?
Senior
Okay okay. Senior senior గిత్తలు ఎవరెవరి దగ్గర కొన్నారు?
సీనియర్ గీతలు హేమనాథ్ రెడ్డి దగ్గర ఇరవై లక్షలకు ఒక ఎద్దు, గాజుల కుమార్ స్వామి దగ్గర పదహైదు లక్షలకు ఒక ఎద్దు.
హేమనాథ్ రెడ్డి దగ్గర ఒకటి, పదహైదు లక్షలు ఒకటి. Okay okay.
ఇది పిఆర్ పల్లి నుంచి ఎనిమిది లక్షలు
ఎనిమిది లక్షలు తీసుకున్నారు. అవి సీనియర్ దింపినారా? దింపినారా? ఇంకా దింపినారా?
దింపినాము.
ఏమైనా ప్లేస్ వచ్చినాయా?
రెండు చోట్ల పాల్గొంటే ఒక చాట సెకండ్, ఒక చాట fifth.
Fifth place. Okay okay okay.